నమస్తే, welcome to Journalist TV news. Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు శివారు ప్రాంతంలోని కనిగిరి గుట్టను ఆదివారం జిల్లా కలెక్టర్ అడవిలో 8 కిలోమీటర్ల నడక నడిచి ఆ ప్రాంతంలో ఉన్న శివాలయంను, బ్యాంబూ క్లస్టర్ను సందర్శించారు. ఉదయం 6 గంటలకే అడవులకు చేరుకున్న కలెక్టర్ స్థానిక ఆదివాసులు, బ్యాంబూ క్లస్టర్ సభ్యులు కలిసి ఏ అధికారులకు ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా బెండాలపాడు అడవుల్లో 8 కిలోమీటర్ల దూరం నడుస్తూ బ్యాంబూ యొక్క గొప్పతనాన్ని, ఆదివాసులు ఈ యొక్క ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, వారు తయారు చేసిన బ్యాంబూ వ్యవస్థలను అమ్మకం ఎలా చేయాలో ఒక్కొక్కటిగా వివరిస్తూ కనకగిరి కొండలను ఎక్కుతూ ప్రకృతిని ఆస్వాదించారు. కొండలపై ఉన్న కాకతీయ రాజులు స్థావరాలను, కోనేరులను, దేవాలయాలను సందర్శించారు. ఇటువంటి ప్రదేశాన్ని టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేస్తే ఆదివాసీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, తెలంగాణలోనే అతిపెద్ద టూరిజం స్పాట్ గా మలుచుకోవాలని తెలిపారు. శివాలయంలో పూజలు నిర్వహించి కింద ఉన్న బ్యాంబూ క్లస్టర్లోని ఆదివాసులు తయారు చేసిన వెదురు వస్తువులను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ రోజు తాను ఒక అందమైన ప్రదేశాన్ని చూశానని అన్నారు. విహార యాత్రల కోసం వేరే రాష్ట్రాలు, దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, బెండాలపాడు అటవీ ప్రాంతం ఒక అద్భుత విహార యాత్ర ప్రాంతమని ఆయన అన్నారు. చక్కటి వాతావరణంతో పాటు కల్మషం లేని ఆదివాసులను చూసి మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు. ఈ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చేయడం కోసం తాను ఎల్లవెల్లలా కృషి చేస్తానని అన్నారు. అతి త్వరలోనే ఈ ప్రాంతం రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక అద్భుత పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు మాలద్ పూజ్యా నాయక్, మండల కిసాన్ సెల్ అధ్యక్షుడు బొర్రా సురేష్, అశ్వరావుపేట సేవాదల్ ప్రధాన కార్యదర్శి Fasal Bakshi, bamboo cluster chairman Vasam Venkateswarlu, committee సభ్యులు పాల్గొన్నారు.
తీసుకోండి, సరిపోతుంది అందరికి. తీసుకోండి, తీసుకోండి. మన దగ్గర అదే, కానీ బాంబుతో మనం ఇండ్లు తయారు చేయట్లేదు.
అదే సార్, మేము ఆ ప్లాస్టిక్ ఐటమ్స్.
కరెక్ట్గా లైన్ ఉంది.
అవును సార్. అంటే టెక్నాలజీ ఆ రోజునే ఉంది.
రోడ్లు నీళ్ళు అన్ని తీశారు సార్. అవి పెద్ద
రాళ్ళు.
పిల్లల్లో ఉంటాయి.
అవునవును.
దానికి
ఎగురుతూ ఉంటాయి సార్.
సూపర్.
చాలా స్టాండర్డ్గా ఉంటుంది సార్ ఇది.
Great great.
ఇప్పుడు మనం పొద్దున్నే ఇప్పుడు వచ్చినాం కదా, అటు ముందుకెళ్తే జంతువులు ఇప్పుడే కనపడతాయి, తిరుగుతూ ఉంటాయి.
కొంచెం ముందుకు వస్తే తిరుగుతూ ఉంటాయి. ఇది దాటితే సార్ మనకి అది మొన్న పేపర్ సెగ్మెంట్లో కూడా వచ్చింది సార్, పులి ఉండాలి.
అవునవును.
దీని అవతల
అవతల.
మనకి అక్కడ నుండి చూస్తే కనపడుతుంది.
కానీ ఇది అంతా లోపల కూడా పోతాం, లేకపోతే జనాలు చూసి మనం ఎందుకంటే కాదు
12 అడుగులు 6 అడుగులు.
కాదన్నా.
ఇది ఇన్సులిన్ చెట్టు అనుకుంటాను.
అవును సార్, అదే అంతే.
ఎదురు పక్కన ఉంది కదా, ఎదురు పక్కలు తింటాయి.
ఎగురుకొని తింటాం.
అవును, ఇది చివర్లు తింటాయి.
అదే సార్.
అదే అదే అదే.
ఎగురు పప్పు
టీకేనా టీకేనా సార్?
అదే కదా, అదే అనుకుంటాను.
అదే సార్, అదే అదే సార్.
ఇన్సులిన్ చెట్టు అంటారు కదా.
దీని పుంగరి ఎర్రగా వాసి పొడుగు మంచి
ఎర్రగా వచ్చి పొడుగు, పువ్వు కూడా రెడ్ కలర్ వస్తుంది సార్, ఇంత పొడుగు వస్తుంది బాగా చూడటం.
రెడ్ కలర్.
ఇది అయితే పారిజాత కదా.
అవును సార్.
ఈ చాలా ఫారెస్ట్ వాళ్ళు అసలు పూర్తిగా తీసేయాలని చెప్పేసి ఇది ట్రై చేస్తారు, తీసేయాలి.
తీస్తారా?
తీసేస్తాను సార్.
ఎందుకు?
ఇది
అంటే మొత్తం అదే నీడ కాసేసి ఏరే చెట్టు రాదనేసి.
నల్లగా పోదు సార్ పారిజాతం కాదు.
గడ్డి జాతిని రానియే సార్.
పారిజాతం పూలు మన దేవునికి పెట్టే పూలు.
ఇది అది పిచ్చి మొక్కలు.
పిచ్చి మొక్కలు.
ప్రాంతం అంతా కూడా అడవి భూములు ఎదురున్న ఏరియా మొత్తం కూడా 8 మండలాల్లో ఉంది. అట్లా అంచున్నా అడవి ఆ గ్రామాల వాళ్ళని.
మీరు కూడా రారా సార్?
అవును, నేను రేపు కూడా వస్తున్నానని అనుకున్నాను. మీరే అంటారు, అయ్యో ఇతనికి ఈ సార్కి రావద్దని చెప్పండి మేము అంటారు.
లేదు సార్, మీలాంటి వాళ్ళు వస్తే మేము డెవలప్మెంట్ కోరుకుంటున్నాం సార్. మాకు సపోర్ట్ లేక ఆగిపోయాను.
తెల్లవారుజామున 3ంటికి బయలుదేరారు సార్ గడ్డికి. మొత్తం 10ంటికల్లా ఇంటికి వెళ్ళిపోయింది మూడు పట్టుకొని.
సైకిల్ మోసుకొని ఇట్లా మోసుకొని కిందకి వెళ్ళాలి.
గడ్డిలోకి సైకిల్ ఉండేది కాదు సార్ అప్పుడు మాకు. నడుచుకుని పోతున్నాం.
ఓకే. ఈరోజు మన చండ్రుగొండ మండలంలో బెండల్పాడు ఊర్లో నేను ఉదయం 7 ఓ క్లాక్కి ఇక్కడ వచ్చాను. 7 ఓ క్లాక్ స్టార్ట్ అయితే దాదాపుగా మెల్లగా పోతే కూడా మాకు 8:30, అరౌండ్ 9 ఓ క్లాక్ వరకు మేము గుట్ట పైన ఉన్నాము. అసలు ఇక్కడ ఈ ప్రాంతం ఎంత శుభ్రంగా అండ్ ఎంత ప్రశాంతంగా, ఎంత బాగుందంటే అది శబ్దాల్లో నేను చెప్పలేను. సో నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, టూరిజం కోసం ఏదో మాల్ లేదంటే వేరే ఎక్కడో అది జనాలు వెళ్తారు. నిజంగా ప్రకృతి ఎంత అందంగా ఉందో అది చూడాలంటే బెండల్పాడులో ఖచ్చితంగా రావాలి. ప్రకృతి ఎంత మంచిగా ఉందో దానికంటే మంచిగా ఇక్కడ జనాలు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మనకి స్వాగతించి అసలు ప్రతి ఒక్క చెట్టుది ప్రత్యేకత ఇక్కడ వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ తరంలో జనాలకి అది అంత ఆ తెలివి ఉంది. వచ్చే తరాలకి అయినా అది తెలవాలంటే ఖచ్చితంగా ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్ లాగా ఇక్కడ తీసుకొని మీరు ఎవరైనా రావచ్చు. అసలు దగ్గు వచ్చేస్తే కొన్ని కాయ గింజలు ఇక్కడ మన ఆదివాసులు సోదరులు వాడతారు. సో అట్లాంటివి నాలెడ్జ్ ఏదైతే మన ప్రాంతంది ఉందో అది మనకి దొరుకుతుంది. తర్వాత కనకగిరి చరిత్ర అందరూ చాలామందికి తెలుసు. రాణి రుద్రమాదేవి ఇక్కడ వచ్చారు. వీరభద్ర స్వామిది, మన స్వామిది టెంపుల్ కూడా ఉంది, గుడి ఉంది. ఇంకా పైన కూడా ఒక మంచి శివాలయం ఉంది. అండ్ చుట్టూ మొత్తం ఒకసారి అక్కడ గుట్ట పైన పోతే మొత్తం ప్రాంతం మనకి కనపడుతుంది. సో మన లైఫ్లో చాలా అది స్ట్రెస్లో చాలామంది ఉంటారు. ఆ స్ట్రెస్ నుంచి నివారణ అంటే మనకి ఈ అటవీ సంపద మనది. సో మనం ఖచ్చితంగా ఇక్కడ వచ్చి మన ఆదివాసులతో మంచి వాటర్ ఫాల్స్ కూడా ఇప్పుడు మంచి సీజన్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి తొందరగా చేయాలి. తర్వాత ఇక్కడ బ్యాంబూ ప్రోడక్ట్స్ చాలా బాగా తయారు చేస్తున్నారు మన ఆదివాసులు. సో ఆ ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. సో ఖచ్చితంగా బెండల్పాడు ఊరైతే మన రాష్ట్రమే, ఇంకా నా కోరిక దేశంలో కూడా ఇది ఒక ఫేమస్ అవుతుంది. దాంట్లో ఏది సాయం కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నాను. అండ్ ఆదివాసులు కూడా ముందుకు వస్తున్నారు. అసలు ఇక్కడ తెలుగుగానే చాలామంది ఇక్కడ వచ్చేసారు. సో మన భుజనాయక్ గారు కూడా వచ్చారు. ఇంకా మన ఈ కంపెనీకి చైర్పర్సన్ నాగభూషణం గారు ఉన్నారు. అండ్ ఈ ప్రెస్ మీడియా కూడా దీనికి మంచి హైలైట్ చేశారు. అందరికీ చాలా ధన్యవాదాలు. నా దృష్టిలో ఇది వచ్చింది అని నా అదృష్టం నేను అనుకుంటున్నాను. Thank you very much.